ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. హనుమాన్ జయంతి సందర్భంగా అంబర్పేట్ డివిజన్ పటేల్ నగర్ చౌరస్తాలో గల హనుమాన్ ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించిన అంబర్పేట్ కార్పొరేటర్ ఈ విజయ్ కుమార్ గౌడ్. ఈ సందర్భంగా కార్పొరేటర్ కుటుంబ సభ్యులు సోదరుడు రజనీకాంత్ గౌడ్తో మరియు దేవస్థాన కమిటీ సభ్యులతో కలిసి అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించి అనంతరం పటేల్ నగర్ చౌరస్తా నుండి హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమంలో ప్రారంభమవుతుందని తెలిపారు. దుర్గనగర్, ప్రేమ్ నగర్లో నిర్వహించిన హనుమాన్ జయంతి ఉత్సవాలకు నిర్వాహకుల ఆహ్వానం మేరకు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు, పలు పార్టీల నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నం జాబ్ ఇచ్చారు, వాళ్ళకు కూడా పప్పు.
జరగమ్మా, జరగ, అటు అటు అమ్మా, ఎట్లా వేసుకుంటావు కిందికి కొద్దిగా వెనక జరగమ్మా, చెప్తా, కొద్దిగా వెనక జరగ. అన్న ఇట్లా ఇయ్యరా అన్న, అటు పోనీ అమ్మను, పోనీ అమ్మను, పోనీ అన్న ఇక్కడ ఇయ్యరా అన్న, లైన్లో వాళ్ళని కానీ అన్న, కొంచెం వాళ్ళని కానీ ఆడవాళ్ళని కానీ అమ్మాళ్ళు ఉండదా అన్న, అన్నమో అన్న అక్కడ రండి, ఇక్కడ ఇయ్యరు, వాళ్ళది అయిపోయినాక నేను అడ్డకెళ్ళి రండి. తమ్ముడు జర కర్రీ ఫాస్ట్గా వేయరి, స్లో అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా మీరు రైస్ రైస్ తీసుకోరి, రైస్ ఉంటే రైస్ తీసుకోరి. అన్నాక ఆడవాళ్ళ మధ్యలో జరగన్నా, ఎర్ర కనిపించకు కొద్దిగా ఉండాలి, ఆడవాళ్ళ మధ్యలో చేయబెట్టుకుంటా. అన్న వీళ్ళది అయిపోయినాకనే అన్నం వేడేస్తాడు నీకు, నీకు ఇస్తానని ఇస్తే ఇయ్యడు ఆయన, వీళ్ళది అయిపోయినాకనే ఇస్తాడు.
అందరికి నమస్కారం. ఇవాళ మా పటేల్ నగర్ ఆంజనేయ స్వామి టెంపుల్లో, ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్లో హనుమాన్ విజయోత్సవాలు నిర్వహించబడినవి. పొద్దున్నే అభిషేకము మరియు అలంకరణ, పూజా కార్యక్రమంలో అర్చనలు, అలాగే భారీ ఎత్తున ఉన్న జనాలు ఇక్కడ రావడం జరిగింది. అంగరంగ వైభవంగా ఇవాళ విజయోత్సవం జరిగింది. అలాగే మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, అలాగే సాయంత్రము విజయోత్సవ ర్యాలీ కూడా ఉంటుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. అలాగే మన ఎమ్మెల్యే కాలువ వెంకటేశ్వర కూడా వస్తున్నారు. అలాగే ఇక్కడ ర్యాలీ చాలా భారీ ఎత్తున మన పిల్లలతో ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి శనివారం ఇక్కడ హనుమాన్ చాలీసా ప్రోగ్రామ్ కూడా జరుగుతున్నది. దీనికి దాదాపు ఒక మూడు వందల మంది పిల్లలు, ఫస్ట్ ఒక ఐదు వందల ఐదు మంది ఆరు మంది పిల్లలతో స్టార్ట్ అయ్యి ఇవాళ మూడు వందల పిల్లలతో అది విజయవంతంగా నడుస్తున్నది. దాన్ని ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు ప్రోగ్రాం కూడా చేయడం జరుగుతుంది. అలాగే జనాలు కూడా భారీ ఎత్తున రావాల్సిన కోరుచున్నాము. అలాగే ఈ గుడి చాలా పా పాతది, ప్రసిద్ధిగాంచింది. మా తాతలు అప్పటి నుంచి కూడా ఇక్కడ కేవలం ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు వేలు కుటుంబాలు ఉండేవి. వాళ్ళందరూ కూడా అప్పుడు ఆంజనేయ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అదే ఆంజనేయ స్వామి ఇప్పటిదాకా కూడా వెలిసి ఉన్నది. దీన్ని ఎవరు కూడా ముట్టుకునే సాహసం చేయలేదు. కాబట్టి దీన్ని ఇంకా మరి కొద్ది కాలంలో అభివృద్ధి చేద్దామని మొన్న కూడా రీసెంట్లీ కూడా మా కార్య వెంకటేశ్వరతో మాట్లాడితే గత ఎలక్షన్లో హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గుడికి నేను కోటైనా రెండు కోట్లైనా ఇస్తానని, అలాగే గుడి కట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము త్వరలో ఎంఎన్ఎం కూడా పెట్టి ఈ గుడి అభివృద్ధి కూడా చేస్తామని కోరుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.